మహిళా జర్నలిస్టులపై దాడి. సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లిలో ఘటన. రుణమాఫీపై కవరేజీకి వెళ్లిన వారిపై దురుసు ప్రవర్తన. సీఎం రేవంత్‌రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లిలోని ఇద్దరు మహిళా జర్నలిస్టులపై దాడి జరిగింది. రుణమాఫీ విషయంలో కవరేజీకి వెళ్లిన వీరిద్దరిపై కాంగ్రెస్ నాయకులు కొందరు అడ్డుకుని ఇబ్బందులకు గురి చేశారు. కవరేజీ చేయనీయకుండా ఆటంకాలు సృష్టించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. దీనిపై కేటీఆర్ స్పందించారు. దీన్ని ఖండించారు. రైతు రుణమాఫీ అసలు వాస్తవాలను ప్రజలకు చూపించేందుకు సీఎం సొంత ఊరు కొండారెడ్డిపల్లికి వెళ్లిన మహిళా జర్నలిస్టులు సరిత, విజయారెడ్డిపై సీఎం అనుచరులు దాడి చేయడం దారుణమన్నారు. ఇందిరమ్మ పాలనగా ఫోజులు కొట్టే ఈ రాష్ట్రం ఈ కాంగ్రెస్ పాలనలో మహిళా జర్నలిస్టులకే రక్షణ లేకుండా పోతుందని ఎలా అవుతుందని, రుణమాఫీ సరిగ్గా జరిగి ఉంటే సీఎంకు అంత భయం ఎందుకు అని ప్రశ్నించారు. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య అని, వెంటనే కాంగ్రెస్ గుండాలపైన కేసులు నమోదు చేసి వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మహిళా జర్నలిస్టులపై జరిగిన దాడిపై వెంటనే మహిళా కమిషన్ కూడా స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇతను చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తుందో ఒకసారి చూడండి.
చేయి బ్రో, చేయి బ్రో, చేయి.